వైఎస్ఆర్సీపీ దొంగల ముఠా ఏదైతే ఉందో మరి ఫీజు పోరని చెప్పి ఒక కరపత్రం విడుదల చేయడం జరిగింది. 5వ తారీఖున కలెక్టరేట్ల వద్ద మరి ఫీజు పోరని ఒక కార్యక్రమం చేస్తారంట. ముందర మీరు ఏవైతే 2024 మీరు దిగే నాటికి ఏవైతే ఎన్నైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా ఎంత ఉన్నాయో చెప్పి మరి మీరు ఫీజు పోరుకి వెళ్ళాలని చెప్పి నేను వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి ఆనాడు మరి మొన్న మాట్లాడుతూ మరి జోగి రమేష్ గారు అంటున్నారు, ఎవరైతే మరి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చదువుకున్నారో వాళ్ళందరికీ ఏదో భిక్ష అని చెప్పి అంటున్నాడు రాజశేఖర రెడ్డి గారు భిక్ష అని. ఉద్యోగాలు కానివ్వండి, వాళ్ళు చదువుకున్నది కానివ్వండి, ఏంటి భిక్ష? వాళ్ళు ఏమన్నా భిక్షాటన చేసుకుంటున్నారా? వాళ్ళు ఏమన్నా ఇది అవుతున్నారా? వాళ్ళు కష్టపడి చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకుంటే మీరేసిన భిక్ష ఏముందని చెప్పి నేను వైసీపీ నాయకులను అడుగుతున్నాను. అలాగే మరి ఏవైతే మరి కొత్తగా ఈయనే విద్యా దీవెన అని చెప్పి ఈయనే ప్రస్తుతం ఈ 2019లోనే విద్యా దీవెన అని చెప్పి విద్యార్థులకి ఈయనే స్కాలర్షిప్లు ఇస్తున్నట్టు పెద్ద కలరింగ్ ఇచ్చి ఫోటోలకి పేపర్లకి మరి పరిమితం అయ్యారు. ఎందుకంటే మరి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి గతంలో కూడా మరి ఆ పథకం ఉంది, కానీ ఆ పథకాన్ని పేరు మార్చి విద్యా దీవెన అని చెప్పి వసతి దీవెన అని చెప్పి మరి పిల్లలందరినీ కూడా మరి తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు వేస్తా అని చెప్పి మరి వేయకుండా అరకొరగా వేసి పిల్లల్ని, పిల్లల తల్లిదండ్రుల్ని మరి ఎంతోమందిని ఇబ్బంది పెట్టిన మరి చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి 2022లో కనుక చూసుకున్నట్లయితే మరి విజయనగరంలో ఓ యువతి పోలీస్ స్టేషన్ ముందల మరి డబ్బులు పడలేదని చెప్పి కాలేజీలో ఫీజు అడుగుతున్నారని చెప్పి ఆత్మహత్య చేయడానికి పాల్పడింది నిజం కాదా అని చెప్పి మేము ఈ వైసీపీ నాయకులను అడుగుతున్నాం. అలాగే విజయవాడలో ఓ యువకుడు మరి 60,000 రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తే మరి ఆ రోజు ఆయన ఫీజు కట్టంది ఎగ్జామ్స్ రాయనేమని చెప్పి మరి మీరు యాజమాన్యాలు ఇబ్బంది పెట్టింది కాదు, నిజం కాదా అని చెప్పి మిమ్మల్ని మేము అడుగుతున్నాం. అలాగే నెల్లూరులో నర్సింగ్ విద్యార్థులు మరి 30 మందిని మరి ఎగ్జామ్లకి వెళ్ళనివ్వకుండా మరి మీ ప్రభుత్వంలో ఆపింది నిజం కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఇలాంటి సంఘటనలు ఎన్నో మరెన్నో మరి ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ముందర ఇవన్నిటికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ఫీజు పోరు కార్యక్రమానికి వైసీపీ ముఠ దొంగల ముఠ వెళ్ళాలని చెప్పి మేము వారికి తెలియజేస్తున్నాం. మరి ఏదైతే మరి గతంలో 2014 నుంచి 19లో చూసుకున్నట్లయితే మరి దాదాపుగా 16 లక్షల మంది విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మీరు ఎంతమందికి ఇచ్చారని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పేరు మార్చి ఇచ్చినటువంటి విద్యా దీవెన కేవలం మీరు 9 లక్షల మందికే మరి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ కూడా బయట పెట్టిన తర్వాత మీరు ఈ ఫీజు పోరు కార్యక్రమం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఏదైతే మీరు 2024లో ఎంతైతే బకాయిలు మీరు మిగిల్చారో అవన్నీ కూడా బయట పెట్టాలి. దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు వసతి దీవెన కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, మీరు విద్యార్థులకి కాలేజీలకి ఇవ్వాల్సిన బకాయిలు నిజమా కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఎంతోమంది విద్యార్థులు <clears throat> degree పూర్తయ్యి మరి సర్టిఫికేట్లు తీసుకోకుండా మరి పీజీ మరి డిగ్రీ విద్యార్థులు కానివ్వండి, ఇంజనీరింగ్ విద్యార్థులు కానివ్వండి, నర్సింగ్ విద్యార్థులు కానివ్వండి, వీళ్ళందరి క్షోభ, వాళ్ళ తల్లిదండ్రులకి మానసిక క్షోభకు గురి చేసింది మీ ప్రభుత్వం కాదా అని చెప్పి, గత ప్రభుత్వం కాదా అని చెప్పి మేము మిమ్మల్ని అడుగుతున్నాం వైసీపీ ముఠాని. మరి పిల్లలు కానివ్వండి, పిల్లల తల్లిదండ్రులు కానివ్వండి, మీరు ఏ మాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి మన ప్రభుత్వం వచ్చింది, చంద్రన్న ప్రభుత్వం వచ్చింది. మరి లోకేష్ బాబు గారు మీకు ఒక అన్నగా, ఒక సోదరుడిగా మీకు అండగా ఉంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.